అభినవ అంబేద్కర్ మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ షెడ్యూల్ కులాల వర్గీకరణ లక్ష్య సాధనకై ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నారని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అకుంఠిత దీక్ష పోరాట ఫలితంగా అతి త్వరలోనే వర్గీకరణ ప్రతిఫలాలు అందుకోబోతున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జులై ఏడున వరంగల్ కేంద్రంగా జరుగు మాదిగల ఆత్మగౌరవ కవాతు ప్రపంచం మొత్తం మాదిగల వైపు చూసే విధంగా ఉండాలని, అందులో భాగంగానే ఈ క్షణం నుండి ఈ నెల ఇరవై ఒకటి వరకు నియోజకవర్గంలోని అన్ని గ్రామ కమిటీలు పూర్తి చేయాలని, ఇరవై మూడు నుండి ముప్పైవ తారీఖు వరకు అన్ని మండల కమిటీలు పూర్తి చేయాలి. జులై ఒకటిన అన్ని మండల కేంద్రాల్లో సన్నాహక కవాతు నిర్వహించాలి. జులై ముప్పైన జిల్లా కమిటీలను సంపూర్ణంగా పూర్తి చేయాలి. జులై ఐదున జిల్లా కేంద్రంలోని ప్రధాన కుడీలలో పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలు నూతన కమిటీలతో సన్నాహక కవాతు నిర్వహించాలి. జులై ఆరున అన్ని గ్రామాల్లో జెండా ఆవిష్కరణలు చేసి జులై ఏడున వరంగల్లో జరిగే మాదిగల ఆత్మగౌరవ కవాతు విజయవంతం చేయడానికై కుటుంబ సభ్యులతో సహా చేరుకోవాలని పిలుపునిచ్చారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మైదుకూరు తరఫున మీకు అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడో తారీఖు నాడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని ఒక సంఘాన్ని గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే ఒక మారుమూల గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. దేనికోసం ఏర్పాటు చేసిందంటే మాలా మాదిగలతో పాటు మాదిగలలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. కేవలం ఒక సామా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఈ రిజర్వేషన్ ఫలాలను, అంటే అంబేద్కర్ గారు ఆనాడు మనకు పదహైదు శాతం ఎస్సీలకు పదహైదు శాతం రిజర్వేషన్ ఇస్తే ఈ పదహైదు శాతం రిజర్వేషన్ ఫలాలను ఒక్క సామాజిక వర్గమే అనుభవిస్తూ ఉంది, మిగతా వర్గాలకు చెంద చెందడం లేదు అనే ఆలోచనతోటి ఆ రోజు ఎంఆర్పిఎస్ను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎవరి జనాభా దామాష ప్రకారం మాలలో ఎంత జనాభా ఉన్నారో వాళ్ళ జనాభా దామాష ప్రకారం, మాదిగలు ఎంతమంది ఉన్నారు మాదిగల జనాభా దామాష ప్రకారము, మా మాదిగలతో పాటు ఉపకులాలు ఎన్ని కులాలు ఉన్నాయి, యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, వాళ్ళ జనాభా దామాష ప్రకారము ఈ రిజర్వేషన్ ఫలాలను అందరికీ సమానంగా అందించాలనే ఒక
ఈరోజు విశ్వనాథపురంలో జరుగుతున్న
MRPS మరి అనుబంధ సంఘాలు రేపు నెల ఏడో తేదీ వరంగల్లో మాదిగల ఆత్మగౌరవ కవాతాన్ని కృష్ణమాదిగ గారు నిర్వహించబోతున్నారు. ఆ కవాతుకు ఈ విశ్వనాథపురం నుండి ఎక్కువ జనాభా రేపు నెల ఏడో తేదీ వరంగల్కు చేరుకోవాలి. ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ గారు ఒక కవాతుకు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే మనకి MRPS ఆవిర్భావ దినోత్సవం అంటే MRPS పుట్టినరోజు కనుక రేపు నెల ఏడవ తేదీ అన్నగారు వరంగల్లో ఒక కవాతు, ఆత్మగౌరవ కవాతు నిర్వహించబోతున్నారు. కాబట్టి కొన్ని లక్షల మందితో మనం అక్కడ చేరుకోవాలి రేపు వరంగల్కి. అందుకే ఈ విశ్వనాథపురం కూడా నుంచి యువకులంతా బాగా యువకులు ఉన్నారు. బ్రహ్మాండంగా ట్రైన్స్ కానీ వెహికల్స్ కానీ ఏర్పాటు చేస్తాము, వరంగల్కు రావాలి. అదే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఎన్డీఏ కూటమి మద్దతు తెలపడం జరిగింది. మాదిగల సత్తా ఎంత జనాభా ఉందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఎప్పుడే కానీ హామీ ఇవ్వలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు మీకు ఎస్సీ వర్గీకరణ చేస్తా, మీకు మాదిగలకు నేను తోడుకుంటా, మీకు వర్గీకరణ చేస్తా అని హామీ ఇచ్చినాడు. కాబట్టి కృష్ణమాదిగ గారు ఎన్డీఏ కూటమి మద్దతు తెలిపినాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు మాదిగల సత్తా ఎంత ఉందో మాదిగలంతా ఎన్డీఏ కూటమికి ఓట్లు వేసినారు. అందుకే.